Audio Jungle.
నా నియోజకవర్గంలో దాదాపు కల్వల ప్రాజెక్ట్ అని నా పక్క నియోజకవర్గమైన మానకొండూరులో ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఆ కింద దానికి కింద నా నియోజకవర్గం సంబంధించిన వీణవంక మండల్, జమ్మికుంట మండల్కి దాదాపు ఐదారు వేల ఎకరాల ఎకరాలకి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ని పోయిన జూలైలో ట్వంటీ ట్వంటీ త్రీ జూలైలో తెగిపోయింది. ఆ తెగిపోయిన తర్వాత ఆ రోజు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఎంబడబడి ఆ రోజు డిపిఆర్ వేసి ఆ రోజు సెవెంటీ క్రోర్స్ డిపిఆర్కి వేసి ఆ డిపార్ట్మెంట్కి వచ్చింది. దయచేసి ఇరిగేషన్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అన్ని నియోజకవర్గాలకి వందల కోట్లు రూపాయలు మీరు ఇస్తున్నట్టు చెప్తా ఉన్నారు. దయచేసి మా నియోజకవర్గానికి కూడా ఖచ్చితంగా ఆ డెబ్బై కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేసి ఆ కల్వల ప్రాజెక్ట్ ఇస్తే రైతులందరికీ కూడా లాభం అవుతుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
గౌరవ పాయల్ శంకర్ గారు వన్ మినిట్లో కంప్లీట్ చేయండి. వన్ ఒక వన్ మినిట్.
సార్ సార్ ఒకటే మంత్రి గారికి సార్ ఒక ధన్యవాదాలు సార్. ఒకటే నిమిషం. మంత్రి గారికి ప్రత్యేకంగా మీ ద్వారా విజ్ఞప్తి సార్. నా ఆదిలాబాదులో తొంభై శాతం కోటా చెనాకా అనే ప్రాజెక్టుకు తొంభై శాతం నిధులు పదిహేను పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి అది చివరి దశలో ఉన్నది. నేను మొదటి సమావేశంలోనే మంత్రి గారికి విజ్ఞప్తి చేసిన, ఏ ప్రభుత్వం చేసినా సరే అది ప్రజల సొమ్ము, ఆ ప్రభుత్వం చేసింది. మీరు భేషజాలకు పోకుండా పది శాతం నిధులు విడుదల చేస్తే నా నియోజకవర్గంలో దాదాపు అరవై ఐదు వేల ఎకరాలకు ఆయకట్టు సాగైతుంది. కాబట్టి రేపు దాన్ని పూర్తి చేస్తే మీ చేతులతోనే ప్రారంభోత్సవం చేయవచ్చు కదా. దయచేసి మంత్రి గారు, ఒక విషయం ఏంటంటే సార్, మా ఆదిలాబాద్ వెనుకబడ్డ ప్రాంతం సార్. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికే నిధులు పోతున్నాయని అనుకుంటుంటే, మరి ఇప్పుడు ఈ రాష్ట్రంలో మూడు జిల్లాలకు మాత్రమే పోతున్నట్టు రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి మిగతా జిల్లాలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలా. మంత్రి గారికి మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి, మాటిచ్చిండ్రు మంత్రి గారు, మిగతా సభ్యులకు మంత్రి దగ్గరికి ఎప్పుడైనా పోయి చెప్పుకునే అవకాశం ఉంటుంది, మాకు మాత్రం మీ ద్వారా చెప్పేటటువంటి అవకాశం మాత్రమే ఉంటుంది. కాబట్టి దయచేసి దయచేసి మంత్రి గారు స్పష్టంగా ఈ విషయం మీద మీ ద్వారా సమాధానం చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you sir.
గౌరవ బీర్ల ఐలయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మా ఉమ్మడి నల్గొండ ప్రాంతానికి బునాదిగాని కాలువ, ధర్మారెడ్డి కాలువ, పిలాయిపల్వ కాలువకు ఒక పెద్ద మనసుతోటి ఇరిగేషన్ శాఖ మంత్రులు మా ఆలేరు జలదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేటాయించినందుకు ఆయనకు రెండు చేతులు జోడించి మా ప్రజల పక్ష ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారా మా ఆలేరుకు నీళ్లు వచ్చేది ఉన్నా కానీ, అక్కడ తపాస్పల్లి కానీ, అక్కడ నవాపేట నీళ్ళు పదేళ్ల నుంచి ఒక చుక్క నీళ్ళు కూడా రాలేదు. ఒక దిక్కు అటు ఖమ్మం ఇటు నల్గొండ కొట్టుకపోయినా మా ఆలేరులో తాగునీరు కూడా సమస్య ఉంది అధ్యక్ష. మా ఇరిగేషన్ శాఖ మార్చులు మా పట్ల దయ, మా ఆలేరు భువనగిరి ప్రజల పట్ల దయించి మొన్న ఇక్కడ మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ కానీ ఎల్లాకమ్మ పల్లారాజేశ్వరి అని చెప్పినట్టుగా తపాస్పల్లి నుంచి కూడా నవాబ్పేట నుంచి నీళ్లు వదిలి సుమారు మా ఆలేరులో వంద చెరువులు నింపింది అధ్యక్ష. ఆ చెరువులు నింపినందుకు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మినిస్టర్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొకటి అధ్యక్ష, ఇవి శాశ్వతంగా కావు. మాకు గంధమల్ల ప్రాజెక్టు కడితే శాశ్వతంగా ఎనిమిది మండలాలతో పాటు ఇక్కడ మంద్ర సామేల్ గారి మోత్కూరు అక్కడ తుంగతుర్తి దాకా నీళ్లు పోతాయి. కాబట్టి దయచేసి మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో గంధమల్లను కూడా కొంచెం మాకు ప్రాజెక్టు చేస్తే ఆ ప్రాంతం సస్యశ్యామలం.
Audio Jungle.